హాయ్ అండి, నమస్తే. Welcome to ammayi lokam. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవాళ మన recipe వచ్చేసి పెసరపప్పు పాలకూరతో చాలా టేస్టీగా healthy recipe అనమాట. guntha ponganalu ఎలా చేయాలో చూద్దాం, స్కిప్ చేయకుండా చూడండి. ఫస్ట్ మిక్సింగ్ బౌల్లో వచ్చి ముప్పావు కప్పు పెసరపప్పు తీసుకున్నాము. వీటిని మంచిగా రెండుసార్లు కడిగేసుకుందామండి నీళ్ళు పోసుకుని. ఈ నీళ్ళన్నీ వంపేసుకున్న తర్వాత మంచి నీళ్ళు పోసుకుని దీన్ని ఒక పదిహేను నిమిషాల పాటు మూత పెట్టి పక్కన పెట్టుకుందాము. పెసరపప్పు కాబట్టి సరిపోతుందండి పదిహేను నిమిషాలు నానితే. ఈలోగా దీనికి తాలింపు రెడీ చేసుకుందాము. కడాయి పెట్టుకుని ఒక టేబుల్ స్పూన్ నూనె, ఒక టేబుల్ స్పూన్ మినప్పప్పు, తర్వాత పావు టీ స్పూన్ ఆవాలు, ఒక అర టీ స్పూన్ జీలకర్ర. ఈ మినపప్పు, ఆవాలు, జీలకర్ర మనకి చక్కగా వేగిపోవాలన్నమాట. ఇవి వేగిన తర్వాత సన్నగా తరిగిన కరివేపాకు కొంచెం వేసుకుందాం. తర్వాత ఒక పెద్ద ఉల్లిపాయని సన్నగా తరిగి పెట్టుకున్నామండి, దాన్ని కూడా వేసేసుకుందాము. ఉల్లిపాయ వచ్చేసి మనకి ఎక్కువగా డీప్ ఫ్రై అవ్వాల్సిన పని లేదండి, పచ్చివాసన పోతేనే చాలు. ఇప్పుడు ఇవన్నీ చక్కగా మనకి వేగిపోయినాయి అనమాట. అరకప్పు వచ్చేసి సన్నగా తరిగిన పాలకూర తీసుకున్నాం, పాలకూర. ఇది వేసుకున్న తర్వాత మనం స్టవ్ వచ్చేసి హై ఫ్లేమ్లో పెట్టుకుందామండి. ఎక్కువగా నీరు అనేది రాకుండా ఉంటుందన్నమాట. ఇది కూడా మనకి ఎక్కువగా ఫ్రై అవ్వాల్సిన పని లేదు, మగ్గితేనే చాలండి. ఆకు అనేది పచ్చివాసన పోతేనే సరిపోతుంది మనకి. సన్నగా తరిగిన కొత్తిమీర కొంచెం వేసేసుకుని స్టవ్ అయితే ఇంకా ఆఫ్ చేసేసుకుందామండి. దీన్ని ఇలా పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు పదిహేను నిమిషాల తర్వాత చూద్దామండి, పప్పు చక్కగా నానిపోయిందనమాట. చూసారు కదా, చక్కగా నానిపోయింది. ఇప్పుడు ఈ నీరంతా వంపేసుకుందాము. వంపేసుకుని మిక్సీ జార్లోకి మార్చుకుందాం పప్పుని. చాలా అంటే చాలా easy అండి చేసుకోవటం. దీనిలో టైం అంతా పప్పు నానే టైమేనమాట. ఒక టేబుల్ స్పూన్ దాకా పప్పు తీసి పక్కన పెట్టుకుందామండి నానిన పప్పుని.
ఇప్పుడు మిగతా దాంట్లో వచ్చి ఒక రెండు పచ్చిమిర్చి తీసుకున్నాము, ఒక చిన్న అల్లం ముక్క. ఇప్పుడు దీంట్లో నీళ్ళు ఏమీ వేయకుండా దీన్ని కొంచెం బరకగా గ్రైండ్ చేసుకుని తీసుకొచ్చుకుందామండి. మరీ మెత్తగా కాకుండా కొంచెం పలుకుగా ఉండే విధంగా గ్రైండ్ చేసుకుందాము. చూడండి, ఇలా ఉంటే సరిపోతుందనమాట. ఇప్పుడు దీన్ని మనం మిక్సింగ్ బౌల్లోకి మార్చుకుందాం. తర్వాత పావు కప్పు వచ్చేసి బన్సీ రవ్వ తీసుకున్నామండి. ముప్పావు కప్పు పెసరపప్పు తీసుకున్నాము, పావు కప్పు వచ్చేసి బన్సీ రవ్వ అనమాట. ఇది కలుపుకున్న తర్వాత అవసరాన్ని బట్టి చెక్ చేసుకుంటా నీళ్ళు కలుపుకుందామండి. ముందే ఎక్కువగా నీళ్ళు వేసుకోవద్దు. ఇక్కడ ఒక టేబుల్ స్పూన్ దాకా నేను యాడ్ చేశానండి నీళ్ళు. తర్వాత మళ్ళీ మధ్యలో ఇంకొక టేబుల్ స్పూన్ దాకా అయితే నీళ్ళు యాడ్ చేసుకున్నాము. సరిపోతుందండి, ఇంకంతకంటే ఎక్కువగా అవసరం లేదు. అంతేనండి, మొత్తం మంచిగా కలిపేసుకుందాము. రవ్వ మనకి నానటానికి టైం ఏమి అవసరం లేదండి. మనం మిగతావన్నీ వేసుకునే లోపలే దీనిలో ఇంగ్రీడియంట్స్ అన్నీ మనకి రవ్వ చక్కగా నానిపోతుందనమాట. పక్కన పెట్టుకున్న పెసరపప్పు కూడా వేసేసుకుందాము. రుచికి సరిపడినంత ఉప్పు, ఒక పావు టీ స్పూన్ దాకా పెప్పర్ పౌడర్ వేసుకుందాము. మనం వేపుకుని పక్కన పెట్టుకున్న పాలకూర కూడా వేసేసుకుందామండి. ఈ మొత్తం మంచిగా కలిపేసుకుందాం. ఎంత టేస్టీగా ఉంటాయంటే అప్పటికప్పుడు చేసుకోవచ్చండి. దీనిలో పప్పు నానటానికి పదిహేను నిమిషాల టైం అనమాట. చేసుకోవటం అయితే చాలా easy, టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగుంటుందన్నమాట. మీకు ఇంకొక డౌట్ కూడా రావచ్చు, దీంతో దోశల్లాగా వేసుకోవచ్చా అని. దోశల్లాగా వేసుకోవచ్చు, కానీ మీరు గుంత పొంగనాల్లాగా వేసుకుంటేనే టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. ఒక్క చిటికేడు వంట సోడా వేసుకుందాం. వేసి మొత్తం మంచిగా కలుపుకుందాము. గుంత పొంగనాల పెనం పెట్టుకున్నామండి. అన్నిట్లోనూ కొంచెం కొంచెంగా నూనె వేసుకుని, మరీ పైదాకా వేసుకోకుండా పిండి కొంచెం ఖాళీగా వేసుకుందామండి. ఉడికేటప్పటికల్లా మనకి పైదాకా వచ్చేస్తుంది అనమాట. పైన మంచి క్రిస్పీగా, లోపల వచ్చేసి సాఫ్ట్గా, చాలా అంటే చాలా కమ్మగా ఉంటుంది. మార్నింగ్ breakfast లో కానివ్వండి, ఈవినింగ్ స్నాక్లో కానివ్వండి, డిన్నర్లో కానివ్వండి, పిల్లల నుంచి పెద్దవాళ్ళ దాకా అందరికీ నచ్చే ఒక మంచి recipe అనమాట. మీకు నచ్చిన చట్నీతో సర్వ్ చేసుకోండి. రెండు పక్కల ఎర్రగా కాల్చి తీసుకుందాము.
ఈలోగా మీరైతే ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. ఇలాంటి మరి ఎన్నో స్నాక్స్ కానివ్వండి, breakfast recipes కానివ్వండి, డిన్నర్ రెసిపీస్ కానివ్వండి, మన ఛానల్లో చాలా ఉన్నాయండి. తప్పకుండా ఒకసారి చూడండి. మీకు కనుక నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. చూసారు కదా, ఒక పక్క చక్కగా వేగిపోయినాయి అనమాట. రెండో పక్క కూడా మార్చుకుందాం. మీరు రవ్వ కనుక వద్దనుకుంటే స్కిప్ చేసేసుకోవచ్చండి. ఇన్ కేస్ మీరు గోధుమ రవ్వ లేదు అనుకుంటే బొంబాయి రవ్వ కూడా యూజ్ చేసుకోవచ్చు. దానివల్ల ఏంటంటే మంచి క్రిస్పీగా వస్తుందన్నమాట. పిండి మరీ మెత్తగా కాకుండా కొంచెం పలుకుగా మనం మిక్సీ పట్టుకున్నాం అనుకోండి, చక్కగా మనకి మంచి క్రిస్పీగా వస్తుందన్నమాట. చూసారు కదా, రెండు పక్కలు చక్కగా వేగిపెట్టి తీసేసుకుందామండి. అన్నీ ఇలానే రెడీ చేసుకుని తీసుకుందాం. పైన మంచి క్రిస్పీగా లోపల సాఫ్ట్గా చూసారు కదా, చక్కగా వేగిపోయినాయి అనమాట. టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగుంది. తప్పకుండా ట్రై చేసి చూడండి. మీకు ఎలా వచ్చిందో కూడా నాకు తప్పనిసరిగా కామెంట్ చేయండి. అలానే వీడియో నచ్చినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని ఒక లైక్ ఇచ్చేయండి. మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఒకటి ఓపెన్ చేసి చూద్దామండి. చూసారు కదా, ఎక్కడ పచ్చదనం లేకుండా చాలా అంటే చాలా కమ్మగా ఉన్నాయన్నమాట. తప్పకుండా ట్రై చేసి చూడండి. ఈరోజు recipe అయితే ఇంతేనండి. రేపు ఇంకో కొత్త recipe తో మీ ముందుకు వచ్చేస్తాను. Thank you for watching.